అత్తతో మామతో వలక సీతమ్మతో.
ఘనమైన గౌరమ్మ కాశీ వంగ.
గౌరమ్మ గౌరమ్మ కాశీ వంగ.
అంతటా శివుడు ఎదురుగా తావచ్చే ఎందు పోతావని తోలుకొచ్చే.
జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం నిత్య శుభమంగళం.
ప్రేమతో గణపన్న పిలువ వచ్చినాడు.
నాడు ప్రేమతో గణపన్న పిలువ వచ్చినాడు.
సర్దిగట్టి గౌరు
వంపవలెను సర్దిగట్టి గౌను వంపవలెను.
అంపవలె నంపవలె అరుణిగా భావించి అత్తవాడకు గౌరు
వంపవలెను. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం.
పుట్టినింటికి పోయి ఏమి తెస్తివే గౌరి?
పుట్టినింటికి పోయి ఏమి తెస్తివే గౌరి?
చెప్పవే నాతో నా
సిగ్గుపడక. చెప్పవే నాతోన సిగ్గుపడక.
పసుపు కుంకుమ పసిడి పోగుల చీర మా ఊరు
పేదవరు ఎమ్మెడదురే. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం.
కాశీలో మునులకు ఘనమైన
ముడతాలు కాశీలో మునులకు ఘనమైన ముడతాలు.
వాసికెక్కి
నట్టి వడ్డానము వాసికెక్కినట్లు వడ్డానము.
శేష పాపెడబొట్టు చంద్రంక బొగుడెలు చెల్లెనే మా తల్లి.
ఇంటి గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం.
కోటలేడు చుట్టూ కోయిలలు నూటారు.
తారు కోటలేడు చుట్టూ కోయిలలు నూటారు.
నాటుకునే శ్రీ శివుని
నట్ట నడమా నాటుకునే శ్రీ శివుని నట్ట నడమా.
శ్రీశైల వాసునకు శ్రీ మల్లికార్జునకు బంగారు శాకట్లు గౌరమ్మ.
రమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం.
ఆకు మీద కుంచి అంత్రాన
సూకుంచి వాకు వీణా కుంచి వంత్రాన సూకుంచి. ఆలోన గౌరమ్మ శిరసు నిలపి ఆలోన గౌరమ్మ శిరసు నిలపి.
చుట్టేడు సముద్రాలు చుట్టుకోనున్నంగా
ఎట్ల చేసితివమ్మ మూల తమసు. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం.
మారెడు కొమ్మవో నేరెడు కొమ్మవో.
కొమ్మవు మారెడు కొమ్మవు నేరడు కొమ్మవు.
మంచి మామిడి కొమ్మ
కొమ్మ మర్రి కొమ్మ మంచి మామిడి కొమ్మ మర్రి కొమ్మ.
నిత్య మల్లెల కొమ్మ నిమ్మకాయల కొమ్మ దానిమ్మ కొమ్మ ఓ డామ
కొమ్మ జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం. సన్న
గంధపు తలుపులకు
చంద్రం కబుడలు గంధపు తలుపులకు చంద్రం కబుడలు.
చంద్రంక బొగడలకు చంద్రయపణం.
చంద్రంక భవనకు చంద్రయపణం.
తలుపులో నులుపులో మల్లెల్ల సవరంబు తలుపులో ద్యామర కొలను బోదు.
జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం.
ఎద్దు నెక్కిన వాడు విద్య
జంగామంట ఎత్తు నెక్కిన వాడు విద్య జంగామంట.
ఏడేడు
లోకాలు ఏలునంట ఏడేడు లోకాలు వేలునంట.
విద్య నేర్చిన వాడు తానే
పరుడంట గంగ భవానికి పురుషుడంట. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం.
కుంజరాంజుత మంజులా
కుంజరాజుత మంజుల
మంజులా సురవేది కొమ్మ మంగళమమ్మ.
మంగళ సురవేది కొమ్మ మంగళమమ్మ.
అష్టర అష్టహారతులిచ్చేవమ్మ.
అష్టారతులిచ్చేరమ్మ.
ఇష్ట సంపతులియవే
తల్లి దుష్ట సంపతులియవే తల్లి.
విష్ణుని సాటెవ్వారమ్మ
మంగళమమ్మ. విష్ణుని సాటెవ్వారమ్మ మంగళమమ్మ.
సాంబ శివరానివమ్మ.
అమ్మ సమసేవరానివమ్మ.
జంబులాపురి మా గౌరమ్మ.
రమ్మ జమ్ముల పురి మా గౌరమ్మ.
మత్స్యవాహన మా గౌరమ్మ మంగళమమ్మ.
మత్స్యహరణ మా గౌరమ్మ మంగళ.